మొన్నటితో పోలిస్తే ఈ మధ్యకాలంలో Pawan కాస్తంత ఎక్కువ ఫోకస్ పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ మీద, అలాగే ప్రభుత్వ కార్యకలాపాల మీద. ఈ మధ్యన ఆయన రేజ్ చేస్తున్న పాయింట్ కానీ ఓకే, ఒక అది ఎంతవరకు కూటమిలో అందరూ అంగీకరిస్తున్నారా లేదనేది ఒకటి. అలాగే కూటమి ప్రభుత్వం కూడా Pawan కి మంచి ప్రాధాన్యత ఇచ్చింది అనేది, ఎందుకంటే డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం అంటే సీఎం తర్వాత సీఎం పదవి ఇవ్వడం, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా Chandrababu నాయుడు గారితో పాటు Pawan కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం, ఇదంతా Janasena కూడా చాలా సంతోషించిన అంశం, ప్రతి జన సైనికుడు కూడా చాలా ఆనందం తెచ్చిన అంశం. అయితే ఇక్కడ కీలకమైన అంశం, Pawan కళ్యాణ్ కూడా ఆయన శాఖల మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, తర్వాతే వివిధ ఇతర శాఖల గురించి మాట్లాడుతున్నారు. అలాగని చెప్పి ఇతర శాఖల్లో ఆయన ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఏదైనా ప్రశ్న రేజ్ అయితే మాత్రం సోషల్ మీడియాలో ఆయన ఎందుకు పరిధి దాటి ఇతర శాఖల్లో ఆయన జోక్యం చేసుకుంటున్నారు అనే ప్రశ్న అయితే సోషల్ మీడియాలో లేవనెత్తుతున్నారు. అలాగని డైరెక్ట్గా అయితే ఏ నాయకుడు మాట్లాడట్లేదు. అంతేకాదు, కూటమి నిర్వహించే సమావేశాల్లో కూడా Pawan మొత్తం ప్రభుత్వ విధానాల గురించే ఎప్పుడైనా మాట్లాడుతూ ఉంటారు. మంత్రివర్గ సమావేశంలో కూడా ఆయన తన అభిప్రాయాలు చెబుతూ ఉంటారు. అయితే ఆయన ఒక మంత్రివర్గ సహచరుడుగా ఇతర మంత్రిత్వ శాఖలకు ఎప్పుడైనా సలహాలు సూచనలు కూడా ఇస్తారు. అలా ఇవ్వడంలో తప్పు కూడా ఏమీ ఉండదు. అయితే ఎక్కువగా ఆయన హోంశాఖ మీద ఫోకస్ చేస్తున్నారనే ప్రచారం అయితే సాగుతుంది. అయితే దీనికి కూడా ఒక రీజన్ ఉంది. సాధారణ జీవితంలో ప్రజలకు ఎక్కువగా పోలీస్, రెవెన్యూ శాఖలతోనే పని ఉంటుంది. సమస్యలు ఎక్కువగా ఇక్కడే ఉంటాయి. అలాగే ఫిర్యాదులు కూడా వీటి మీదనే వస్తూ ఉంటాయి. పైగా Pawan Janasena పార్టీకి ప్రత్యేకించి ఈ శాఖల మీద ఫిర్యాదులు రావడం సహజం. దాంతో ఆయన వాటి మీదే ఫోకస్ పెట్టి తనదైన సలహాలు సూచనలు ఇస్తుంటారు. లేటెస్ట్గా ఈ పేకాట అలాగే ఈ జోదాల విషయంలో కూడా ఆయన మరొక స్టెప్ వేసి ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అది ఒక హాట్ టాపిక్ అయింది. దాని మీద డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారు మాట్లాడడం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయం. అలాగే ఆ డిఎస్పీ ఎవరైతే ఉన్నారో సదరు జయసూర్య అనే వ్యక్తి, ఆయన మంచి ట్రాక్ రికార్డు ఉన్న వ్యక్తి అంటూ రఘురామ కృష్ణరాజు గారు కితాబ్ ఇవ్వడం, ఇవన్నీ చూసినప్పుడు Pawan ఫోకస్ అయితే ఏమీ తగ్గదు. కాకపోతే Pawan ఫోకస్ పెట్టడం పరిపాలన మీద, ఇలా కొన్ని కొన్ని అంశాల మీద, కొన్ని కొన్ని శాఖల మీద ఫోకస్ పెట్టడం తెలుగుదేశం పార్టీ ఒక రకంగా దాన్నేం తప్పు పట్టట్లేదు, పైకి ఏం మాట్లాడట్లేదు. కానీ లోపల మాత్రం భవిష్యత్తులో విభేదాలకి ఇలాంటివి కారణం అవుతాయా, Pawan ఫోకస్ వెనుక అసలు కారణం ఏంటి అనే చర్చ అయితే మొదలైంది.